నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటలు ఛానల్కు స్వాగతం.
మూడవ పాసురము. పూర్వము భగవంతుడు దేవతలను కాపాడుటకై వామనావతారమెత్తి బలిచక్రవర్తిని మూడడుగులు భూమిని దానము వేడెను. బలి అట్లే అని దానము చేయగా వామనుడు మూడు పాదములతో మూడు లోకములు ఆక్రమించెను. అట్టి త్రివిక్రముని దివ్యనామములను గానము చేయుచు వ్రత నిమిత్తముగా మేము స్నానము చేయుటచే సకాలములో కావలసిన వర్షము కిరిసి కురిసి చక్కగా పెరిగిన వరిచేలు కన్నులకు ఆనందము కలుగ చేయవలెను. చేలలోని నీటిలో చేపలు ఎగిరిపడుచు మనసు ఆకర్షించవలెను. చక్కగా వికసించిన కలువ పువ్వులతో తుమ్మెదలు దృష్టి ఆకర్షించవలెను. అన్ని పైరులను బాగుగా పెరిగి ఆనందము కలిగింపవలెను. పాలు పితుకువారు పాత్రలతో దగ్గరకు వచ్చి కూర్చుండి పొదుగు అంటిన వెంటనే గోవులు కుండలు నిండునట్లు పాలను వర్షించవలెను. స్థిరమైన సంపద దేశమంతటను విస్తరింపవలెనని ఈ పాసురములో గోదామాత కోరుచున్నది. నమస్తే అండి, ధన్యవాదములు.